భీముడో, కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో, మండాలి కొడుకో. కొమురం భీముడో, కొమురం భీముడో, రగరాగా సూర్యుడై రగలాలి కొడుకో, రగలాలి కొడుకో. కొమురం భీముడో, కొమురం భీముడో, కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో, మండాలి కొడుకో. కాల్మొక్తా బాంచేనని వంగి తోగాల, కారడవి తల్లికి పుట్టానట్టేరో, పుట్టానట్టేరో. జులుము గద్దెకు తలను వంచి తోగాల, తుడుము తల్లి పేగున పెరగానట్టేరో, పెరగానట్టేరో. కొమురం భీముడో, కొమురం భీముడో, కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో, మండాలి కొడుకో. కొమురం భీముడో, కొమురం భీముడో, రగరాగా సూర్యుడై రగలాలి కొడుకో, రగలాలి కొడుకో. శర్మ మొలిసే దెబ్బకు అబ్బంటోగాల, సిలికే రక్తము చూసి చెదిరి తోగాల, గుబులేసి కన్నీరు ఒలికి తోగాల, భూతల్లి సనువాలు తాగానట్టేరో, తాగానట్టేరో. కొమురం భీముడో, కొమురం భీముడో, రగరాగా సూర్యుడై రగలాలి కొడుకో, రగలాలి కొడుకో. కాలువై పారే నీ గుండె నెత్తురు, కాలువై పారే నీ గుండె నెత్తురు, నేలమ్మ నుదుటి బొట్టైతుంది సూడు, అమ్మ కాళ్ళ పారానైతుంది సూడు, తల్లి పెదవుల నవ్వై మెరిసింది సూడు. కొమురం భీముడో, కొమురం భీముడో, పుడమి తల్లికి జనమా హరణామిస్తివిరో, హరణామిస్తివిరో.